ఇక్కడ కూర్చున్నాళ్లలో చాలా మందిని వినండి బాగా ఇక్కడ కూర్చున్నాళ్లలో ఇంకా బాప్తి సినిమా పడకుండా ఉన్న వాళ్ళకు ఒక హెచ్చరిక చేస్తున్నాను గడిచిపోయినటువంటి సంవత్సరాల్లో అనేక మరణం నిన్ను దర్శించింది చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చింది అంటే ఏంటో తెలుసా వార్నింగ్ అంగుళం దూరం వచ్చిన చావు నిన్ను అంటకుండా దాటిపోవటానికి కారణం ఏంటో తెలుసా నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యానికి హక్కుదారుడు కావాలని ప్రేమ కలిగిన దేవుడు చావును నీ దాకా వచ్చిన చావును అడ్డగించాడు ఆ క్షణాన ఆయనగా నా చెయ్యి అడ్డు తీస్తే రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటో రెండు వేల ఇరవయో అప్పుడే అయిపోయేది కరోనాలోనే అయిపోయేది నీ చరిత్ర కరోనా దాటి కూడా మరో రెండేళ్ళు నువ్వు మళ్ళీ బతికి బట్టగట్టి తిరుగుతున్నావు అంటే కరోనా వచ్చి కూడా ఒకటికి రెండు సార్లు వచ్చింది ఒకొక్కళ్ళకి నీలాగనే వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు లేరు మట్టికి మట్టి అయిపోయారు కానీ నువ్వు ఒకటికి రెండు సార్లు వచ్చి కూడా తిప్పుకొని నిలబడ్డావంటే ఎవరు బతకనిచ్చారో తెలుసా ఆ బ్రతుకు ఎవరు ఇచ్చారో తెలుసా దేవుడే ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడో తెలుసా బతికి ఇంకా పది కాలాల పాటు చల్లగా పాపాలు చేసుకోయా అని కాదు బతికి ఇంకా పది కాలాల పాటు మంచిగా బాగా పాపాలు చేసుకోమ్మా అని కాదు అని కాదు చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చినా అడ్డగించే ఎందుకో తెలుసా నీ బతుకుని మార్చుకొని దిద్దుకొని ఎకనైనా రక్షింపబడతావని జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటావని నిత్యము మండే అగ్నిగుండం నుంచి తప్పించుకుంటావని మారు మనస్సు పొందడానికి టైంను ఉపయోగించుకొని మారు మనస్సు పొంది రక్షణ పొంది జాగ్రత్త పడతావా నీ బ్రతుకు సార్థకమైద్ది ఏడ్చావో లేపో అని సృష్టికర్త మీద ఎగతాళి చేశావా ఇక రాబోతున్న దినాలు ఏమవుతాయో ఊహించుకో ఎవరికి వాళ్ళకే చెప్తున్నా ఇంకా అనుభవాన్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నా ఎంతమంది ఒప్పుకుంటారు గడిచిన సంవత్సరాల్లో మరణం నీకు సమీపంగా వచ్చిందా రా లేదా వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి కొంతమందికి యాక్సిడెంట్ రూపంలో వచ్చింది కొంతమందికి కరెంట్ షాట్ రూపంలో వచ్చింది కొంతమందికి రోగం రూపంలో వచ్చింది రకరకాలుగా వచ్చింది కొంతమందికి గుండె సమస్య రూపంలో వచ్చింది కొంత రకరకాల కారణాలుగా చావు నిన్ను సమీపించి